మీ పేరేం పేరండి?
ఏడుగొండలు, చల్లగిరి ఏడుగొండలు,
ఏడుగొండలా? ఓకే. ఏది మండలం ఏమొస్తుంది?
సంతమాగులూరు మండలం,
ఓకే. జిల్లా?
బాపట్ల.
బాపట్ల జిల్లానా ఇది? Okay okay okay. ఎన్ని ఎకరాలు వేసినారు?
ఎంత ఒక ఎకరం.
ఓకే. ఏమేమి మందులు కొట్టారు ఇప్పుడు దీనికి?
అద్వైత, నందక
తర్వాత నందక. ఎట్లా ఉంది అది కొట్టడం వల్ల?
బాగానే ఉంది, మంచిగానే ఉంది.
మంచిగా ఉందా? ఓకే. చెట్టు మాత్రం చాలా అంత ముందుకు ఎట్లుండే?
అంతకుముందు కొద్దిగా ముడత ఈ నల్లి తగులుతుంది.
ఓకే. హాయ్ అండి, నమస్తే. మీరు చూస్తున్నది కిసాన్ సాగుబడి యూట్యూబ్ ఛానల్. మనం రైతు దగ్గర ఉన్నాం కదండి, బాపట్ల జిల్లా అన్నారు కదా. సార్ చూద్దాం ఏమేమి మందులు కొట్టినామని. అద్వైత ఒకసారి చూపేవా? ఇది అద్వైతనా? ఇది ఎన్ని రోజులు కొట్టి?
10 రోజులు అది
10 రోజులైందా? ఎట్లా పనిచేసింది మీకు ఇది?
బాగానే పనిచేసింది.
మంచిగా పనిచేసిందా? అంతకుముందుకు ఏముండే దీనికి?
ముడత, కత్తె, తామర పురుగు.
ఇప్పుడు తామర పురుగు ఉండే. ఇటు ఈ ఏరియాలో మాత్రం పెట్టింది పేరు మిరప, ఎక్కువ మిరప సాగు చేస్తుంటారు కదా. బాగుంది హైటు అంతా చూస్తే బాగుంది అందరిది. ఇంత హైటు అంత ముందుకు ఆ ముడత ఎక్కువ ఉండేనా ఇది కొట్టక ముందుకు? ఇది కొట్టిన తర్వాత
బాగానే కత్తె నల్లి తగ్గినాయి.
తగ్గినాయా? ఓకే. దాని తర్వాత ఇది కొట్టినావా? పూతలో నల్లి అయితే లేదు. అసలు ఒకసారి ఫస్ట్ ఇది కొట్టినావా? ఒకసారి అండి చూడండి. ఇది మీ ఏం పేరు అంటే మీ పేరు?
చల్లగిరి ఏడుగొండలు.
ఏడుగుంటలు. ఫస్ట్ అగ్రిషియన్ కంపెనీ అండి, అద్వైత కొట్టినంట నూనె మందు. దాని తర్వాత వచ్చేసి మళ్ళీ దాని తర్వాత వచ్చేసి అద్వైత కొట్టిన తర్వాత మంచిగానే ఉంది కదా, మంచిగా ఉన్న తర్వాత నందక కొట్టినంట ఆయిల్ మందు, అగ్రిషియన్ కంపెనీ అండి.
మంచిగా.
మేము చెప్తున్నాను కదా, అంటే బయట మందులకి ఈ మందులకు తేడా ఏంటంటే ఈ మందుల వల్ల ఈ మందులో నూనెలు కలుస్తాయండి. ఇప్పుడు నల్ల తామర పురుగు పెద్ద సమస్య మీకు, ఎర్ర నల్లి పెద్ద సమస్య, క్రాప్ సెట్ కావాలి అంటే ఇప్పుడు మామూలు కొట్టే మందుల కంటే ఈ మందులు తేడా ఏంటంటే ఇందులో నూనెలు కలుస్తాయి, కరంజాయిలు, నీమాయిలు.
అది
చేదు గుణం ఉండడం వల్ల ఏమైతుందంటే పూతలో రానియదు అన్నట్టు, గుడ్లు కూడా చచ్చిపోతాయి.
రాని
మీరు ఎన్ని కెమికల్ కొట్టినా గుడ్లు చనిపోవు ఈ మందులకు. అదే అందుకని అంత అంత బాగా పనిచేయడానికి కారణం ఏంటంటే నూనెలు ఉండడం వలన. నేను రైతులు కూడా చెప్పేది ఏంటంటే 100% మీరు కరంజాయిలు నీమాయిలు కలుపుకొని కొట్టుకోండి. మీరు కొట్టే మందులలో కూడా కరంజాయిలు అంటే కానుగ చెట్టు నుంచి తీసిన నూనెలు మీకు బాగా పనిచేస్తాయి. దేనికి? నల్ల తామర పురుగుకి, ఎర్ర నల్లికి. వాళ్ళ దొరకని నీళ్ళ మాత్రం 100% ఇందులో కలిసి ఉన్న నందక ఉంటదండి. నందక మాత్రం 100% కొట్టుకోండి, మంచి రిజల్ట్ చూపిస్తుంది. మీరు ఎన్ని ఎకరాలు వేసినారు దీనికి?
ఎకరం
పంట మాత్రం నీకు ఎప్పుడో ఏమైనా సమస్య అనిపించింది దానికి ఇవి కొట్టడం వల్ల అయితే?
బాగానే వచ్చింది. ఇది కూడా మంచిగా వచ్చింది.
మంచిగా వచ్చింది ఈ గురు. పూత పూత చూస్తే కూడా చాలా బాగుంది క్రాప్ సెట్.
రేట్ బాగుంది.
అదే రిజల్ట్ బాగుంది. Okay okay okay. మీరు వేసినారండి?
మొక్కదాన్ని మా అన్నయ్య అదే మనం వచ్చేదాన్ని
మీరు మీ అదే తెలిసిపోతుంది, ఇద్దరు ఉన్నారు. ఓకే ఓకే. ఇది కొట్టడం వల్ల అయితే నీకు మంచిగా అనిపించింది బ్రహ్మాండంగా.
మంచిగా అనిపించింది.
రైతులు వాడుకోవచ్చు ఇవి.
బాగుందండి వచ్చిన తర్వాత.
ఇది కొట్టిన తర్వాత రిజల్ట్ బాగుంది.
ఇప్పుడు మా స్వామికి ఫోన్ చేసి 2 సార్లు కొట్టించా, తెప్పించి ముందు మనకు బాగానే ఉంది. మా స్వామి ఇంకా నేను తీసుకొస్తా స్వామి అంటే ఇంకా ఆయన తీసుకొస్తాను, కొడతాను ఉన్నా, మనకు మంచిగానే ఉంది.
ఓకే. నీకైతే ఇవైతే మంచిగా అనిపించినాయి, ఇవి అయితే మంచిగా వస్తాయి నూనె మందులు. ఓకే అండి, thank you.